హరి ఓం, హరి ఓం, హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. ఓం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
అయ్యెందుకు నీకు?
మా గురుదేవులైన నాగేంద్రనారాయణ పాదపద్మములకు నమస్కారం. సద్గురుమూర్తి వీర బ్రహ్మంగారి స్వామికి పాదపద్మములకు నమస్కారం. నారాయణ స్వామికి మల్లేశ్వరమ్మకి నమస్కారం.
తల్లి
ఇక్కడ ఉన్న గురుమండలందరికీ నమస్కారం. నేను చెప్పబోయేది సూర్యుని ముందు దీపం పెడితే ఎట్ను, దేవుని ముందు వరం అడిగితే ఎట్ను, అంతకంటే మహాత్ములు మీరు చెప్పే వాటి కంటే మేము మంచివాళ్ళమి.
రామకృష్ణ
మీరు మమ్మల్ని బాగు చేయడానికి వచ్చారు కాబట్టి మా గ్రామం బాగుండాలా, మేము అందరం బాగుండాలా, అందరము మీ సన్నిధిలో ఎప్పుడూ సురక్షితంగా ఉండాలా. మీ అందరికీ ధన్యవాదాలు, thanks, కృతజ్ఞతలు, కోట్లాన కోట్ల ధన్యవాదాలు. ఎప్పుడు నడుస్తూ రావాలి. ఈ భజన కార్యక్రమం ఎంతో కావాలి. అందరికీ ఒంటి నిండా ఆరోగ్యం, ఇంటి నిండా ధనధాన్యం, గుడి నిండా జనం, ప్రతి ఆత్మకి దైవ చింతన, చేతులకి శుభ సంకల్పన, నేత్రాలకి మంచి భావంతో చూడటం, ఆత్మకి దైవ ఆనందం. ఇంతకంటే నేను చెప్పేది ఏం లేదు. మీ అందరికీ నమస్కారం.
చప్పట్లు.
ఇంకేంటమ్మా కార్యక్రమం? పాడతారు ఎవరన్నా?